Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకొని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఇంత క్షేమంగా ఉన్నామంటే అది కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉంచబట్టే కదా. మరి అందును బట్టి తండ్రికి ఒక్క thanks, అది కూడా హార్ట్ఫుల్ గా చెప్తామా? దయచేసి అందరూ కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేల స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. గడిచిన రాత్రంతా నా తండ్రి మేము ప్రశాంతంగా పడుకున్నామంటే, గాఢ నిద్రపోయామంటే అది కేవలం మీరిచ్చిన గాఢ నిద్రే కానీ మా సొంతమైన నిద్ర కానే కాదు ప్రభా. మరి నా ప్రభా, ఏలియా గారికి నా తండ్రి గాఢ నిద్ర దయచేసిన దేవా, భయపడతా ఉన్నప్పుడు ఆ భయంలో ఆ భయాన్ని పోగొట్టడానికి గాఢ నిద్ర ఇచ్చిన దేవా, మరి ఆయనతో పోల్చుకునే అర్హత మాకైతే లేదు ప్రభా. అయినా సరే మేము అడిగినా కూడా మా మీద జాలిపడి గాఢ నిద్ర ప్రశాంతంగా పడుకునేలా మీ కృప అనుగ్రహించిన దేవా మీకే స్తోత్రం. మరి ఈ నూతన దినంలో మేము క్షేమంగా మేల్కొన్నామంటే అది కేవలం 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 మీ జాలి, మీ దయ, మీ కరుణ మా మీద ఉండబట్టే, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టే. ఏ పాటి వారం నా తండ్రి, ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి? మా మీద కనికరపడి, మా మీద జాలిపడి ఈ నూతన దినంలో మమ్మల్ని ఉంచిన దేవా మీకే స్తోత్రం. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మాకన్నా మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు ఎంతో మంది ప్రభా ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారితో పోల్చుకునే వారికంటే గొప్ప వాళ్ళం కాదు కదా నా తండ్రి. అయినా సరే మమ్మల్ని ప్రభా సజీవులకులో ఉంచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీరు కొనుకకుండా, నిద్రపోకుండా, కనురెప్పపాటైనా కనుమూయకుండా మమ్మల్ని కాపాడడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. మరి ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో నా ప్రభా, బిడ్డల కుటుంబాలను దర్శించండి, కుటుంబాల్లో ఉన్న అశాంతిని తీసివేయండి నా ప్రభా. దురాత్మ శక్తులు, అపవాద శక్తుల్ని యేసు నామంలో తరిమేసేయమని అడుగుచున్నాం ప్రభా. ప్రతి ఒక్కరి కుటుంబానికి ప్రభా శాంతి సమాధానంతో నింపమని అడుగుచున్నాం తండ్రి. నేను ఎన్ని సమస్యలు ఉన్నా సరే ప్రభా, బిడ్డల సమస్యల వైపు వాళ్ళు చూడకూడదు, మీ వైపు చూడాలి. ఏ విషయంలో జారిపోయాం, ఏ విషయంలో నా తండ్రిని బాధ పెట్టామని బిడ్డలు గ్రహించుకొని నా ప్రభా ముందు పరిగెత్తుకుంటా మీ పాద సన్నిధికి రావాలి నా తండ్రి. మనుషుల మీద ఆధారపడకూడదు. సలహా ఇస్తారని మనుషుల దగ్గరికి వాళ్ళు వెళ్ళకూడదు. వారు చేసిన తప్పు వెంటనే నా ప్రభా మరి మీ దగ్గరకు వచ్చి మీ పాదాల దగ్గర కన్నీటితో పశ్చాత్తాపడి ఒప్పుకునే హృదయాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వండి ప్రభా. నూతన హృదయాలను బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. వారి మనోనేత్రాలు మీరు తెరవండి నా ప్రభా. ఏ విషయంలో పడిపోతున్నారు గ్రహించుకొని మరలా వారిని వారు సరిచేసుకునే ఆ తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. నూతన సంవత్సరంలో నా ప్రభా బిడ్డలు మరి లోకపరంగా వాళ్ళు వారి సొంత ఆలోచన మీద వాళ్ళు ఆధారపడనివ్వద్దు, మీ మీదే ఆధారపడాలి. మీ వాక్యం ప్రకారం నడుచుకోవాలి నా తండ్రి. మీ దగ్గరికే రావాలి ప్రభా. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పిన దేవా, మనుషుల మీద వాళ్ళు ఆధారపడకుండా మీ దగ్గరకు వచ్చే హృదయాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వండి నా ప్రభా. అలాగే నా తండ్రి, మరి ఎవరెవరైతే నా ప్రభా 10th class exams రాస్తున్నారు, ప్రిపేర్ అవుతున్నారు, ఇంటర్ డిగ్రీ బిడ్డలు నా ప్రభా, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరికి నా తండ్రి సొలొమోన్ రాజు గారికి ఇచ్చిన జ్ఞానంలో ఆవగించేంత జ్ఞానమైన బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. వారి సొంత జ్ఞానం మీద వాళ్ళు ఆధారపడనివ్వద్దు, మీ జ్ఞానం మీద నా తండ్రి మీ మీదే ఆధారపడే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి ప్రభా. సొలొమోన్ రాజు గారికి ఇచ్చిన ప్రభా, మరి బాల్యంలో ఉన్నప్పుడు ఏది కావాలో అడుగు సొలొమోను అన్నప్పుడు నా తండ్రి ఎంత చక్కగా తెలివి కావాలి, జ్ఞానం కావాలని అడిగారు ప్రభా, అడిగాడు నా తండ్రి. అటువంటి జ్ఞానం, అటువంటి నా ప్రభా మరి ఆలోచన ప్రతి ఒక్క బిడ్డకి ఇవ్వండి నా తండ్రి. మరి సొలొమోన్ రాజు గారితో పోల్చుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే అడుగుచున్నాం ప్రభా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి మరి బిడ్డకిచ్చిన జ్ఞానంలో నా తండ్రి ఆవగించేంత జ్ఞానమైన బిడ్డలకిచ్చి ఎలా చదవాలి, ఎలా గుర్తుంచుకోవాలి, ఎలా రాయాలని ప్రభా మరి బిడ్డలకు మీరే తోడుగా ఉండి నా ప్రభా నేర్పించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎగ్జామ్స్ గురించి భయపడకుండా, టెన్షన్ పడకుండా ప్రభా మీ మీద ఆధారపడి మీ వైపు చూస్తూ ధైర్యంగా ముందుకెళ్లేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియంకి వచ్చాము, ఇంగ్లీష్ రావట్లేదని ప్రభా బిడ్డలు భయపడుతున్నారు తండ్రి. భాషలు పుట్టించిందే మీరే ప్రభా, మరి భాషలు పుట్టించిన మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా తండ్రి. బిడ్డలకు నా ప్రభా అటువంటి భయాన్ని తీసివేసి నా తండ్రి బిడ్డలకు చక్కగా అర్థమయ్యేలా మీ కృప మీ జ్ఞానం బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ ఎవరైతే ఇలా భయపడుతున్నారో నా తండ్రి మొదట వారికి ఉన్న భయాన్ని తీసివేసి నా తండ్రి నాతో ఉన్నప్పుడు, నా తండ్రి ఈ భాషలను పుట్టించిందే నా తండ్రి అయినప్పుడు నేనెందుకు భయపడాలి అనే ధైర్యాన్ని, విశ్వాసాన్ని బిడ్డలు బలపరచండి. మరి చదువులో నా తండ్రి బిడ్డలు వెనకబడిపోకూడదు ప్రభా. ప్రతి ఒక్కరు నా తండ్రి ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి నా ప్రభా మరి మంచి జ్ఞానం, తెలివి మీరిచ్చి జ్ఞాపక శక్తి ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. బాల్యంలో ఉన్నప్పటి నుంచి మీ మీద ఎలా ఆధారపడాలో బిడ్డలకు నేర్పించమని అడుగుచున్నాం ప్రభా. మంచి మార్కులు నా తండ్రి తెచ్చుకొని ప్రభా ఒక మంచి సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభా ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ప్రభా బిడ్డలు మీ చిత్తం అయితే నా తండ్రి, నా మాట కాదు ప్రభా, మీ చిత్తమే జరగాలి నా తండ్రి. మరి బిడ్డలకి మంచి ఉద్యోగాలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మీ ద్వారా మీ చిత్తంలో నా తండ్రి మీ కృప ద్వారా ఉద్యోగాలు ఎవరైతే పొందుకున్నారో ప్రతి ఒక్కరు ప్రతిరోజు నా తండ్రి మీరిచ్చిన మీరు చేసిన మేలు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని మీకు కృతజ్ఞతాస్తుతులు చెప్పే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. ప్రమోషన్ కోరుకుంటున్నారు ప్రభా, మొదట మీరు చేసిన మేలు వాళ్ళు జ్ఞాపకం ఉంచుకునే ఆ హృదయాన్ని మీరు ఇవ్వండి. ప్రమోషన్ విషయంలో నా తండ్రి మీ చిత్తమే నా తండ్రి, మా మాట నా మాట కాదు ప్రభా, మీ చిత్తమే జరగాలి ప్రభా. బిడ్డలకున్న నిరుత్సాహాన్ని తీసివేయండి. మరి ఆఫీసులో అందరికన్నా పార్షియాలిటీ చూపిస్తున్నారు, నా వైపే, నా మీదే పార్షియాలిటీ, నా దగ్గరే చూపిస్తున్నారని బాధపడే సిస్టర్తో మీరు మాట్లాడండి. అమ్మా నువ్వు లోబడి ఉండు తల్లి, వాళ్ళు ఎలా అయినా ప్రవర్తించని తల్లి, నేనున్నాను కదా నీకు తోడు. నువ్వు అలాంటి ఆలోచన పెట్టుకోకుండా ధైర్యంగా ఉండమ్మా. నీకు కావాల్సిన ప్రమోషన్ ఏ సమయంలో ఇవ్వాలో నాకు తెలుసు కదా అని మరి బిడ్డతో మాట్లాడి ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. ప్రతి ఒక్కరు నా తండ్రి ఎవరైతే ఇంకా ఉన్నతంగా నా తండ్రి ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నారు, మొదట మీరు చేసిన మేలు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకునే హృదయం బిడ్డలకు ఇచ్చి ప్రభా ముందుకు తీసుకెళ్ళమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, అప్పులు ఆర్థిక సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారు, బిడ్డలు చేసిన తప్పులు క్షమించండి నా తండ్రి. మా సొంత ఆలోచనతోనే మేము అప్పులు చేసామని ప్రభా ఎంతో మంది గ్రహిస్తున్నారు. ఆ గ్రహింపు ఇచ్చింది మీరే నా ప్రభా, ఆలోచన ఇచ్చింది మీరే నా తండ్రి. మరి బిడ్డలు వారి తప్పు తెలుసుకుంటుండగా క్షమాపణ అడుగుతున్నారు నా ప్రభా. మీ పాదాల దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరి తప్పును నా తండ్రి దయతో క్షమించి నా ప్రభా. ప్రతి ఒక్కరి హృదయాన్ని కరిగించి నా ప్రభా. మరి దీన మనసు బిడ్డలకు దయచేసి నా తండ్రి, వారు చేసిన తప్పు పశ్చాత్తాపం, ఏ పనిలో ఉన్నా వారి మనసులో పశ్చాత్తాపమే ఉండాలి నా తండ్రి. అటువంటి హృదయం బిడ్డలకు ఇచ్చి నా ప్రభా. మరి బిడ్డల మీద కనికరపడి వారికి అప్పుడు తీరే దారి నా తండ్రి మీరే చూపించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ చిత్తమే జరగాలి కానీ నా మాట కాదు ప్రభా. బిడ్డలకున్న భయాన్ని, దుఃఖాన్ని తీసివేయండి, ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. ఎన్ని సమస్యలు వచ్చినా ఎదిరించగల శక్తిని ప్రభా, ధైర్యాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మీ వైపు చూడాలి, నా తండ్రి నాకున్నాడు, తప్పు నేనే చేశాను, అయినా నా తప్పు క్షమించి నా తండ్రి నాకు ఒక దారి చూపిస్తాడు అనే ధైర్యాన్ని, విశ్వాసాన్ని బిడ్డలో బలపరచండి నా తండ్రి. అలాగే నా ప్రభా, మరి గర్భఫలం కోసం ఎదురు చూసేవాళ్ళు గర్భాన్ని తెరిచి నా ప్రభా, బిడ్డల గర్భాశయంలో ఎటువంటి లోటు, ఎటువంటి సమస్య లేకుండా నా ప్రభా, మరి గర్భాశయాన్ని శుద్ధి చేసి నా ప్రభా, బిడ్డల ఒక మంచి సాక్ష్యాన్ని ప్రభా మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి. మొదట వారి దుఃఖాన్ని తీసివేసి నా తండ్రి విశ్వాసంలో బలపరచండి. నిరుత్సాహపడిపోతున్నారు, ఎన్నో సంవత్సరాలు అయితే మ్యారేజ్ అయినా సరే మాకు గర్భఫలం లేదు, ఎందుకన్నా మా ప్రార్థన చేస్తున్న ప్రార్థనకి జవాబు రావట్లేదని ప్రభా నిరుత్సాహపడిపోతున్నారు. మొదట వారికి ఉన్న ఆ అసహనాన్ని, నిరుత్సాహాన్ని తీసివేయండి నా ప్రభా. విశ్వాసాన్ని బలపరచండి, భయాన్ని తీసివేసి ధైర్యాన్ని ఇవ్వండి. మీ వైపు చూసి నా ప్రభా ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. మనుషుల వైపు, మనుషులనే మాటల వైపు వాళ్ళు చూడకూడదు, దృష్టి పెట్టకూడదు. నా తండ్రి నా గర్భాన్ని తెరిచేది నా తండ్రి, మొదట నా తండ్రి మాట చొప్పున నేను నడుచుకోవాలి అనే ధైర్యాన్ని, విశ్వాసాన్ని బిడ్డలు బలపరిచి ఒక మంచి సాక్ష్యాన్ని, ఒక మంచి గుడ్ న్యూస్ మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం. అద్భుత కార్యాన్ని ప్రభా మీరే చేయండి నా తండ్రి. అలాగే ప్రభా, ఎవరైతే నా తండ్రి చిన్న బిడ్డలు నా తండ్రి ప్రతి ఒక్కరిని ప్రభా మీ హస్తాల్లో పెడుతున్నాం. దావీదు గారు ఎలాగైతే బాల్యంలో ఉన్నప్పటి నుంచి మిమ్మల్ని స్తుతించడం, ఆరాధించడం అలవాటు చేసుకున్నాడు ప్రభా, అటువంటి కృప, అటువంటి మనసు బిడ్డలకు కూడా దయచేయండి నా తండ్రి. దావీదు గారితో పోల్చుకునే అర్హత లేదు నా తండ్రి, మిమ్మల్ని అడిగే అర్హత మాకు అంతకన్నా లేదు ప్రభా. అయినా సరే ఆశ దావీదులాగా నా తండ్రి మరి బాల్యంలో ఉండి కూడా గొర్రెల్ని గాయడానికి వెళ్ళినప్పుడు కూడా నా తండ్రి ఏ వేరే దృష్టి పెట్టకుండా ఆ వయసులో, చిన్న వయసులో ఆడుకునే మనసు తెచ్చుకోకుండా, అటువంటి ఆలోచన చేయకుండా నా ప్రభా మిమ్మల్ని స్తుతించడం, ఆరాధించడం అలవాటు చేసుకున్నాడు. ఆ హృదయం ఇచ్చింది నా తండ్రి మీరే ప్రభా.
మరి అలాగే మా బిడ్డలకు కూడా బాల్యంలో ఉండగా నా తండ్రి ఆడుకునే వయసులోనే ఉన్నారు ప్రభా. కానీ నా తండ్రి ఆరాధన, మిమ్మల్ని ఎలా ఆరాధించాలో, మిమ్మల్ని ఎలా స్తుతించాలో బిడ్డలకు చిన్నప్పటి నుంచి, బాల్యంలో ఉన్నప్పటి నుంచి నేర్పించండి నా తండ్రి. మరి చిన్న బిడ్డలు నా తండ్రి బాల్యంలో ఉన్నప్పటి నుంచే నా తండ్రి బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోవడం అని చెప్పిన దేవా, మరి బిడ్డల బాల్యంలో ఉన్నప్పుడు నా తండ్రి మీ ఎడల భయభక్తులు కలిగి ఎలా నడుచుకోవాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభా. మేం చెప్తే వాళ్ళకి అర్థం కాదు, కానీ మీరు చెప్తే ఖచ్చితంగా వాళ్ళు గ్రహిస్తారు నా తండ్రి. దావీదుకి ఇచ్చిన మనసు మా బిడ్డలు కూడా దయచేయండి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభా. ఆకాశం వైపు కనులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా సరే బిడ్డలు మీ కృపలో పెరగాలి, మీ చిత్తంలో నా తండ్రి. వారి భవిష్యత్తు మీ మీదే నా తండ్రి, మీ చేతుల్లో పెడుతున్నాం ప్రభా. దావీదు గారిని పెంచిన రీతిగా యోసేపు వలె బిడ్డలు పెంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, యవన కాలంలో మీ కాడిని మోయుట నరునికి మేలు అని చెప్పిన దేవా, మరి బిడ్డలు యవనస్తులు నా తండ్రి మీ సన్నిధికి మీ మందిరానికి వచ్చేవాళ్లే ప్రభా. కానీ నా తండ్రి లోకంలో బ్రతుకుతున్నారు, లోకాశల్లో జీవిస్తున్నారు, లోక ఫ్యాషన్ వెంబడిస్తున్నారు ప్రభా. వారిని గద్దించి నా తండ్రి, లోకం నుంచి పుట్టిన వాటి వైపు ఎందుకమ్మా మీరు వెళ్తారు, నా మాట చొప్పున మీరు నడుచుకుంటేనే ప్రభా బిడ్డలతో మాట్లాడి వారిని గద్దించి సరైన దారిలో ప్రభా బిడ్డలు నిలబెట్టమని అడుగుచున్నాం నా తండ్రి. కళ్ళ ముందే వాళ్ళు దారి తప్పిపోతుంటే చెప్పినా వాళ్ళు మాట వినట్లేదు నా ప్రభా. కానీ మీరు చెప్తే ఖచ్చితంగా వాళ్ళు మీ మాటకు లోబడతారు. వారి హృదయాలు మీ వైపు తిప్పండి నా ప్రభా. మరి యవ్వన స్త్రీలైతే ప్రభా ప్రతి ఒక్కరికి ఎస్తేరు వంటి గుణాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే పురుషుడైతే నా ప్రభా యోసేపుకి ఇచ్చిన గుణాన్ని ప్రభా బిడ్డలు ప్రతి ఒక్క యవనస్తులకి మీరు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. పాపం చేసే అవకాశం వచ్చినా పాపం చేయకుండా పారిపోయాడు నా తండ్రి. అటువంటి గుణాన్ని, అటువంటి మనసుని, అటువంటి భయాన్ని ప్రభా మీ ఎడల బిడ్డలకు కలిగించండి నా ప్రభా. అలాగే లోబడే మనసు నా తండ్రి, మరి ఎంత చక్కగా లోబడిందో నా తండ్రి, ప్రతి ఒక్కరికి లోబడే మనసు ఎస్తేరుకుంది నా ప్రభా. అటువంటి హృదయాన్ని ప్రతి ఒక్క యవన స్త్రీలకు నా తండ్రి ఇప్పుడే మీరే నా తండ్రి బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం ప్రభా, కానీ బిడ్డలు దారి తప్పిపోతున్నారు నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో నా తండ్రి, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నారు. నీకున్న ఆ అనారోగ్యాన్ని తీసివేసి నిన్ను ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారు, నిన్ను ఎవరైతే బాధ పెడుతున్నారో నీ శత్రువుల మీదకు నేను రప్పిస్తానని ప్రభా మీరు చెప్పారు. మరి శత్రువులు క్షమించే మనసు మీది నా తండ్రి. అటువంటి మనసు మాకు కూడా ఇవ్వండి ప్రభా. మరి బిడ్డలు చేసిన తప్పులు క్షమించండి. ఎవరైతే అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్నారు, మరి ఐసీయూలో కోమాలో ఉన్నారు, వారి ఇంట్లో ఉన్నారు నా ప్రభా, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి. ప్రతి ఒక్కరి మీద మరి వారి మనసులు మార్చండి ప్రభా. వారు చేసిన తప్పులు వాళ్ళు గ్రహించుకుని మరి పశ్చాత్తాపపడి కన్నీటితో వారి తప్పులు ఒప్పుకునే హృదయాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వండి. క్యాన్సర్ గడ్డలైనా ప్రభా, మరి గ్యాస్ ట్రబుల్ అయినా సరే నా తండ్రి, బ్రెస్ట్లో గడ్డలైనా సరే ప్రభా, మరి కిడ్నీ సమస్యలైనా, గుండె జబ్బులైనా ప్రభా, లివర్ ప్రాబ్లమ్స్ అయినా, ఏ సమస్య అయినా సరే నా తండ్రి, ప్రతి ఒక్కరి మీద నా ప్రభా మీ హస్తం ఉంచి నా తండ్రి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి నా ప్రభా. ప్రతి విషయంలో మీకు భయపడి జీవించేలా వారి హృదయాలు మార్చండి నా తండ్రి. నూతన హృదయాలు బిడ్డలకు ఇవ్వండి. మీ ఎడల భయము భక్తి కలిగించండి. తప్పు చేసేటప్పుడు ఖచ్చితంగా మీ గురించి నా ప్రభా మీ మీ ఎడల భయపడాలి ప్రభా. అలాగే నా తండ్రి, ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో నా ప్రభా, 2 సంవత్సరాల నుంచి ఉద్యోగం కోసం చూస్తున్నాను, మనుషుల మీద ఆధారపడ్డాను, అందరూ మోసం చేస్తున్నారని భయపడుతున్నారు, బాధపడుతున్నారు. బిడ్డలతో మీరు మాట్లాడండి. అమ్మ మనుషుల వైపు చూడొద్దు తల్లి, నా దగ్గరికి రా తల్లి, నీకు కావలసిన ఉద్యోగం నేను చూపిస్తానని బిడ్డతో మాట్లాడి ప్రభా. మరి వారు చేయదగిన ఉద్యోగాన్ని ప్రభా బిడ్డలకు చూపించమని అడుగుచున్నాం నా తండ్రి. ఒక మంచి గుడ్ న్యూస్ మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి, మరి ఒంటరి వాళ్ళమైపోయాము, మాకంటూ ఎవరు లేరు, మాకు తోడెవరు లేరని ప్రభా భయపడుతున్న వాళ్ళతో మీరుండి నా ప్రభా ధైర్యాన్ని ఇవ్వండి నా తండ్రి. బిడ్డలకు నా ప్రభా వంట పని కావాలని వాళ్ళు కోరుకుంటున్నప్పుడు ఒక మంచి గృహంలో నా ప్రభా మంచి జీతంతో బిడ్డలకు నా తండ్రి వారు కోరుకున్న పని వారికి చూపించమని అడుగుచున్నాం నా తండ్రి. నా మాట కాదు ప్రభా, మీ చిత్తమే జరగాలి నా తండ్రి. అలాగే ప్రభా, మరి దూరదేశంలో ఎవరైతే పనుల కోసం వెళ్ళారో నా తండ్రి, మా వాళ్ళకి ప్రభా బిడ్డలకి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చిన ప్రభా వారు చేయదగిన పనిని నా తండ్రి వారికి చూపించమని అడుగుచున్నాం. మీరే నా తండ్రి బిడ్డలకు తోడుగా ఉండండి. ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభా. మరి ఎంత గడువైతే పెట్టుకున్నారు ఆ గడువంతా నా తండ్రి వారు సంతోషంగా ధైర్యంగా నా తండ్రి ఆరోగ్యంగా పని చలాకీగా చేసేలా మీ బలము శక్తి బిడ్డలకు అనుగ్రహించండి. అలాగే మేము దూరదేశంలో ఉన్నాం కదా, మా కుటుంబాలకి మా బిడ్డలకు తోడెవరు అని వాళ్ళు భయపడకూడదు నా తండ్రి. నా తండ్రి నా బిడ్డలకు తోడున్నాడు, నేనైతే గొప్పవాడిన గొప్పదాన్ను అని కాదు, అయినా నా తండ్రి జాలిగల తండ్రి, కరుణగల తండ్రి, నా బిడ్డలకి నా కుటుంబానికి తోడుగా ఉంటాడని ధైర్యం విశ్వాసాన్ని బిడ్డలు బలపరచండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఉద్యోగాల కోసం చూసేవాళ్ళు నా తండ్రి ప్రతి ఒక్కరు నా ప్రభ ఉద్యోగాలు పొందుకొని నా తండ్రి ఒక మంచి గుడ్ న్యూస్ మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి ప్రభ. అలాగే నా తండ్రి, మరి ఎవరెవరైతే నా ప్రభ భర్తను కోల్పోయి ఒంటరిగా ఉన్నారో ప్రతి ఒక్కరితో నా తండ్రి మీరే ధైర్యం మాట్లాడి ధైర్యాన్ని ఇవ్వండి ప్రభ. విధవరాలి పక్షాన వ్యాజ్యమాడతానని చెప్పిన దేవా, మరి మేము ఒంటరి వాళ్ళం అయిపోయాము, మాకెవరు ఆధారం అని ప్రభ బిడ్డలు భయపడుతున్నారు, బాధపడుతున్నారు. అమ్మా నేనున్నానుగా తల్లి, మీ పక్షాన వ్యాజ్యమాడడానికి నేనున్నాను కదా, మనుషుల వైపు నువ్వు చూడొద్దు, మనుషుల మీద నువ్వు ఆధారపడొద్దు, నేనున్నానని ప్రభ బిడ్డలకు మీరు ధైర్యం ఇచ్చిన తండ్రి వారికి ఉన్న సమస్తాన్ని ప్రభ అవసరతలన్నీ మీరే తీర్చమని అడుగుచున్నాం. అలాగే నా ప్రభా మరి బిడ్డల చదువుల్లో మీరే తోడుగా ఉండండి. వారి ఫీజుల విషయంలో కూడా అద్భుత కార్యాన్ని ప్రభా మీరే జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మీకు చెప్పే అర్హత మాకైతే లేదు, మీ పాదాలు పట్టుకునే అర్హత అంతకన్నా లేదు నా ప్రభా. అలాగే బిడ్డలకున్న కోపాన్ని తీసివేయండి, ద్వేషాన్ని తీసివేయండి. ఎవరి మీద వాళ్ళు కోపము, ద్వేషం, అసూయ పెట్టుకోకుండా నా ప్రభా సాత్వికమైన మనసు, సున్నితమైన మనసు నా ప్రభా, దీన మనసు కలిగి ఎలా ఉండాలో ప్రతి ఒక్కరికి మీరు నేర్పించండి నా తండ్రి. సహించే హృదయాన్ని మీరు మాకివ్వండి నా ప్రభా. ఓర్చుకునే ఓర్పు, సహనాన్ని ప్రతి ఒక్కరికి మీరు అలవాటు చేయండి. మీ ప్రేమను నా ప్రభ మాలో ఎలా చూపించాలో నా తండ్రి మా అందరికీ అలవాటు చేయమని అడుగుచున్నాం ప్రభా. మరి మీ ప్రేమ ప్రతి ఒక్కరు కలిగి ఉండాలి. అందరితో శాంతి సమాధానంగా నడుచుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఒకరి ఎడల ఒకరికి ప్రేమ, నమ్మకాన్ని కలిగించండి ప్రభా. శాంతి సమాధానాన్ని ప్రతి ఒక్కరి కుటుంబంలో మీరు ఇవ్వండి. అలాగే విడిపోయిన భార్యాభర్తలను కలపండి నా ప్రభా. అలాగే చిన్న బిడ్డలు నా తండ్రి, మరి వృద్ధులు నా ప్రభా, మరి చలికి నా తండ్రి తట్టుకునే శక్తిని మీరు ఇవ్వండి నా ప్రభా. అలాగే చైనాలో నా ప్రభా వచ్చిన తెగుళ్ళు నా తండ్రి మీరే తీసివేయమని అడుగుచున్నాం. నా మాట కాదు ప్రభా, మీ చిత్తమే జరగాలి తండ్రి. మరి ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా నా తండ్రి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి. మరి మా దాకా ఏ తెగులు మీ నీ గుడారమును సమీపించదు అన్నారు ప్రభా. మరి ఏ తెగులు మా గుడారాల్లోకి రాకుండా ప్రభా మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత మాకైతే లేదు ప్రభా. అయినా సరే మీరు తప్ప మాకెవరున్నారు తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభా మరి ఎన్ని సమస్యలు, ఎన్ని అప్పులు, ఎన్ని గొడవలు, ఎన్ని అనారోగ్య సమస్యలున్నా ఎలా తట్టుకోవాలో యోబు గారికి ఇచ్చిన ఆ ధైర్యాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వండి నా తండ్రి. బిడ్డలు కలిగి ఉన్న దాంట్లో మరి పొరుగు వారికి నా తండ్రి అవసరతలు ఎవరైతే ఉన్నారో, నిజంగా ఎవరైతే నా తండ్రి అవసరతలో ఉన్నారో వాళ్ళకి సహాయం చేయాలి అనే హృదయాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వండి నా ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే ప్రభా ఈ దినాన ప్రభా మరి జన్మదినం, అలాగే ప్రభా మరి వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారో నా తండ్రి, మీరు ప్రభా బిడ్డలు బ్లెస్ చేసి ఇన్ని సంవత్సరాలు మీ కాపుదల బిడ్డలకు ఉంచే ఈ నూతన సంవత్సరంలో ప్రభా బిడ్డలు ఉంచినందుకు మీకే స్తోత్రం తండ్రి. మరి ఈ సంవత్సరం వారికి నూతన హృదయాన్ని ఇవ్వండి, నూతన ఆలోచన ఇవ్వండి, నూతన జ్ఞానాన్ని వారికి ఇవ్వండి. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా నా తండ్రి దగ్గర నుంచి నేను దూరం అవ్వకూడదు. నా దేవుని వైపే నేను తిరగాలి, నా దేవుని మీద నేను ఆనుకోవాలి, లోకాన్ని నేను అసహించుకోవాలి అనే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి మరి మ్యారేజ్ యానివర్సరీ ఎవరైతే జరుపుకుంటున్నారో నా తండ్రి ఆ కుటుంబాన్ని, ఆ భార్య భర్తను మీరు ఆశీర్వదించండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి. ఎన్ని గొడవలైనా, ఎన్ని ఆటంకాలు, ఎన్ని సమస్యలైనా సరే నా భర్తకు మాత్రం నేను లోబడాల్సిందే. నా తండ్రి నాకు చెప్పాడు, ఖచ్చితంగా నేను లోబడాలి అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. అలాగే ప్రభా ఎన్ని గొడవలైనా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే నా భార్యని ప్రేమించే మనసు నాకు ఇవ్వండి.
నా భార్య నేను ప్రేమించాలి, ఎందుకంటే నా తండ్రి చెప్పాడు, ప్రతి భర్త భార్యను ప్రేమించమని చెప్పాడు, ఆ మనసు నాకు కావాలి అని ప్రభా ఆ బిడ్డల ఇద్దరిని నా తండ్రి, భార్య భర్తలు ఇద్దరిని మీరు ఆశీర్వదించి నా తండ్రి మీ వాక్యం ప్రకారం నడుచుకునే హృదయాన్ని వారికి ఇవ్వండి. మీ వాక్యానికి లోబడితే ఖచ్చితంగా ఆ కుటుంబం ఆశీర్వదించబడింది నా తండ్రి. ఆ గ్రహింపు, ఆ తెలివి, ఆ వివేకాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రభా, భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి, భర్తకు లోబడే మనసు భార్యకి ఇచ్చిన ప్రభా ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి.
అలాగే నా తండ్రి, ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం. మా బలము, మా శక్తి, మా తెలివి, మా జ్ఞానంతో చేసే ఆ పని సక్సెస్ అవ్వదు నా తండ్రి. కానీ మీరు తోడుగా ఉంటే, మా ముందు మీరుంటే ఖచ్చితంగా ఆ పని అవుతుంది ప్రభా. మా పనులు, ప్రయాణాలు మీరే తోడుగా ఉండమని మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతూ నా తండ్రి, అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.